SANGAREDDY మల్కాపూర్ చెరువులో అక్రమ కట్టడం కూల్చివేతలో తీవ్రంగా గాయపడి ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న హోంగార్డ్ గోపాల్ను సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్తో కలిసి మాజీ మంత్రి హరీష్ రావు పరామర్శించారు. తలకు దెబ్బ తగిలి మాట పడిపోయింది అని పూర్తిగా మాటలు రావడానికి 4 నెలల పాటు స్పీచ్ థెరపీ అందించాలని డాక్టర్లు మాజీ మంత్రి హరీష్ రావుకు తెలిపారు. ప్రమాదకరమైన డిటోనేటర్లతో పేలుళ్లు చేసినప్పుడు కనీస జాగ్రత్తలు పాటించకపోవడం వల్లే గోపాల్ ప్రమాదానికి గురి అయ్యారు కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ ప్రమాదానికి ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణం. ప్రభుత్వం తప్పించుకునే ప్రయత్నం చేయకుండా గోపాల్ని, గోపాల్ కుటుంబాన్ని ఆదుకోవాలని మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేశారు. గోపాల్కి పూర్తిగా నయమయ్యేంత వరకు ప్రభుత్వమే వైద్య ఖర్చులు భరించాలని, అలాగే గోపాల్కి పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే విడుదల చేయాలని మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేశారు. హరీష్ రావుతో పాటు మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్, ఎర్రోళ్ల శ్రీనివాస్, కొత్తకాపు శ్రీధర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
తగ్గిందా బేటా? ఇంకా పెయిన్ ఉందా? ఇక్కడ దాకిందా రాయి? మాట్లాడొస్తుందా? పర్లేదా? ఎన్ని రోజులైంది రూమ్లోకి వచ్చి? రాత్రి వచ్చిందా రూమ్లోకి? 1 గంట. మందులు ఇస్తున్నారు ఇంకేమన్నా? అక్కడ నిలబడితే రాయి వచ్చి తాకిందా?
దూరంగానే ఉన్నాడు.
దూరంగా sir, 300 yards 300 yards distance ఉన్నారు సార్.
300 yards.
ఇక్కడ సేఫ్టీ ప్రికాషన్స్ కూడా ఏం లేవు సార్. ఏం అసలు ఏం లేవు సార్. 18 సార్, 18 డెటోనేటర్స్ ఫిట్ చేసారు సార్.
హెల్మెట్స్ కానీ
సేఫ్టీ ప్రికాషన్ ఏం లేవు సార్. ప్రివెన్షన్ కూడా ఆలోచించలేరు సార్. ఎంఆర్ఓ మేడం అంటుందంటే కావాలి, అదే ఒక లేబర్కి సాదా సీదా లేబర్కు తగిలింది కాబట్టి మేము రెస్పాన్సిబిలిటీ మేము కాము అని చెప్పేస్తున్నాం సార్.
డాక్టర్ ఉన్నారా ఎవరన్నా?
Yes sir.
Yeah, how is he doing?
Now he is doing fine, sir. Compared to when he came to emergency, now he's fine only. But speech is
ఇంకా స్పీచ్ పూర్తిగా రావట్లేదు. మరి తొందరపడి ఎందుకు discharge చేస్తున్నారు?
yes, sir. It will take discharge ఏం చేయట్లేదు సార్ ప్రజెంట్ అయితే.
ఇవాళ రేపు ఏదో చేస్తామంటున్నారట కదా.
లేదు, ప్లాన్లో ఉంది. అదే ప్లాన్లో ఉంది సార్. రేపు మళ్ళీ.
తొందరపడకండి, ఆయన పూర్తిగా మంచిగా అయిన తర్వాత పంపండి.
Okay sir.
తొందరపడి ఎందుకు పంపిస్తున్నారు?
Okay sir.
ఆయన స్పీచ్ కానీ ఆయన ఆల్ పారామీటర్స్ కానీ అన్నీ కూడా పూర్తిగా బాగైన తర్వాత పంపండి.
Yes okay sir.
ఎట్లా ఉన్నాయి పారామీటర్స్ అన్ని? అదర్
ఇప్పుడు స్టేబుల్ సార్ అన్ని.
స్పీచ్ ఒకటి రావట్లేదు.
స్పీచ్ ఒకటి, ఇంకా మొబిలైజేషన్ కూడా సొంతంగా వెళ్తున్నాడు కానీ ఎవరైనా పట్టుకొని వెళ్తే బాగుంటుంది.
మొబిలైజేషన్.
Yes sir.
Paralysis కట్టే సార్. సో మౌత్ ఓపెన్ చేయాలి.
క్రాస్ అయ్యి.
తర్వాత ఇక్కడ నుంచి బోన్ కూడా కంప్లీట్ తర్వాత డ్యామేజ్ అయింది సార్. అంటే క్రాక్ వచ్చేసి సార్ మొత్తం లోపల ఉన్న.